వార్తా రంగనాయకులనా?
ఎంతమంది పనిచేస్తారు?
మేము ముగ్గురము, ఇంకో పాప ఉంది.
మిషనే రోజు ఎంత ఎన్ని చేస్తారా?
మేము రోజు 40 కేజీలు 50 కేజీలు చేస్తాం. 40 కేజీలు.
దాంట్లోకి ఇంకా ఏమేం చేస్తారు, ఏమేస్తారు?
బొగ్గు పొడి, చెక్క పొడి, చిగట వేస్తాం. అన్ని వేసి మిక్స్ చేసి పౌడర్ వాటర్ వేసి మిషన్ లో వేసి ఆడిస్తాం.
అది పేస్ట్ మాదిరి కావాలా?
పౌడర్ లాగే
ఇది ఇట్లా అద్దుతారా?
అద్దము మిషన్ వస్తుంది అదే.
దాన్ని కూడా పట్టిస్తారా?
మొత్తం అదే అంటుకుంటుంది మిషన్ లోనే.
ఏ
చూడండి,
సెంటెడ్ ఎట్లా? సెంటెడ్ ఏమి?
సెంటెడ్ లేదు ఇక్కడ, ఓన్లీ రాబత్తి తయారు చేస్తాం.
అవును, సెంట్ రావాలి, వాసన రావాలి కదా మేము వెలిగిస్తే.
ఇవి వాసన రావు, మళ్ళీ వేరే ఫ్యాక్టరీకి పోతాయి.
ఇదా ఆడ డిప్ చేస్తారా? ఆడ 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 ఎన్ని చేస్తారా ఒకరు?
40 కేజీలు 50 కేజీలు ఆడిస్తాం.
ఒకరా ఎన్ని వస్తాయి ఇవి?
అవి కౌంటింగ్ ఏం లే, అన్ని కేజీల ప్రకారం స్టాండ్లు వస్తాయి, 2 స్టాండ్లు ఆడిస్తాం.
డ్రై అయిందా? డ్రై అయిపోయిందా?
డ్రై కాదు ఇది, ఫ్యాన్ ఉంటుంది, అట్లా పెట్టాలి.
డ్రై ఏం కాలేదు, మళ్ళా ఫ్యాన్
మళ్ళీ డ్రై ఆడిపోలా?
అక్కడ అట్లా పెడతాం ఫ్యాన్.
పెడతాం బయట.
ఓకే ఓకే.
ఇది
అయితే ఈ నుంచి మళ్ళీ ఆడ సెంటర్కి పోతుంది.
మళ్ళీ వేరే ఫ్యాక్టరీకి మ్యానుఫ్యాక్చర్
ఏం ఈడే చేయొచ్చు కదా.
చేస్తాం కొన్ని, కానీ ఎక్కువ సేల్స్ చేయలేమని.
ఇక్కడ లేదు, ఆర్డర్ ఎక్కువ ఉంటే.
ఎంతమంది దీంట్లో ఇప్పుడు ఎంప్లాయీస్?
మేము వర్కర్స్ ముగ్గురం ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి.
మేమిద్దరం
ముగ్గురికి ఇది చేస్తారా?
ఒక్కొక్కరు 60 కేజీస్ చేస్తాం రోజు.
60 కేజీ చేస్తాం మేము.
అవును, ఎంప్లాయ్మెంట్ చేయాలి కదా మీరు. మీరు ముగ్గురే చెప్తారా?
ఎవరు ఈ వర్క్కు రారు, ఇదంతా డస్ట్ ఎక్కువ అని.
ఎక్కువ అట్లా డస్ట్ ఎక్కువ అని ఎవరు రారు ఈ వర్క్కి.
అట్లనా?
మేము మా పిల్లలకి కన్వీనియంట్ గా ఉందని ఇక్కడే వర్క్ చేస్తాము.
యాడో చేయాల. Per month how much you get? అవునా? How much you get
200 ఇస్తారు.
per day? Very less,
less అంటే అది స్టాండర్డ్స్ ప్రకారము వన్ స్టాండ్ దింపితే 100 రూపీస్ ఇస్తారు.
100 రూపీస్
ఈచ్ ఇంకా కరెంట్ ఉంటే కానీ 300 అట్లా వస్తుంది. మినిమం 200 ఇస్తాడు అంతే.
వర్క్ జరిగినా
very less.
లెస్ అంటే ఇంకా మనం చేసుకోండి అంటే మన కష్టం బట్టి ఉంటుంది.
జరగకపోయినా
అంటే అచ్చా, నువ్వు ఎక్కువ చేస్తే నీకు ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
ఇస్తాడు.
హాఫ్ స్టాండ్ చేసినా 50 rupees ఇస్తాడు.
Okay okay okay. Hour wise you get అంతే కదా? Per hour how you make?
8 hours
గంటకి ఎన్ని చేస్తావు?
గంటకి
గంటకి 20 కేజీస్ అట్లా వస్తాయి.
చేస్తావు.
20 కేజీస్ ఏం రావు, 12 కేజీస్ వస్తాయి ఒక టబ్బు.
అంటే కరెంటుని బట్టి వర్క్ మూవ్ అవుతా ఉంటుంది అంతే.
అవును, ఎంత పవర్ ఉంది దీనికి? ఎంత పవర్ కావాలో?
అది మనకు తెలియదు.
ఏం ఎప్పుడు 24 అవర్స్ ఉండడం లేదా? పవర్ ఉండడం లేదా?
అంటే ఉంటుంది ఇప్పుడు ఒకటి.
ఉంటుంది. ఎండల కాలము హీట్ ఎక్కువ అనమాట, మిషన్స్ రావు.
రైట్, గుడ్.
లేకుంటే 300 చేస్తాం.